నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సిగాచి ఫార్మా దుర్ఘటనపై Indian National Human Rights Protection Council Telangana రాష్ట్ర చైర్మన్ నవోదయ సిద్ధు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. హ్యూమన్ రైట్స్ ప్రతినిధులతో కలిసి ఫ్యాక్టరీని సందర్శించారు. అనంతరం అక్కడే 6 రోజులుగా మృతుల బాడీ కోసం వేచి చూస్తున్న బాధిత కుటుంబాలను పరామర్శించారు. ఈ సందర్భంగా నవోదయ సిద్ధు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోఆర్డినేటర్ డాక్టర్ డిగ్గే బాబు, కౌన్సిల్ సభ్యుడు కె ఆంజనేయులు పాల్గొన్నారు. ఒకసారి వారు మాట్లాడిన విజువల్స్ చూద్దాం.
సార్, ఇది ఫార్మా కంపెనీ, సిగాచి ఫార్మా కంపెనీలో చాలా అన్యాయం జరుగుతున్నది. చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితులలో ఉన్నారు. 6 రోజులైన ఘటన జరిగిన ఇప్పటికీ డెడ్ బాడీని ఐడెంటిఫై చేయలేకపోతుంది ప్రభుత్వం. ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు, ప్రభుత్వం స్పందిస్తుంది, కానీ ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోతుంది? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం చేస్తున్నది? లేబర్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఏం చేస్తున్నాడు? ఈ ఇన్సిడెంట్ ఇంత హై లెవెల్లో బ్లాస్ట్ అయినప్పుడు కనీసం వాళ్ళు మానిటర్ ఎందుకు చేయలేకపోతున్నారు? ఎవ్రీ మంత్ రెగ్యులర్గా కంపెనీస్ యాక్ట్ 1947 ప్రకారం, 58 ప్రకారం, 68 ప్రకారం కూడా ఖచ్చితంగా ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా మానిటర్ చేయాలి. మరి ఎందుకు చేయలేకపోతున్నారు? రీజన్ ఏంటిది? So that is the reason. ఇంకొకటి, ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రం వాళ్ళే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటిది? మొత్తం 143 మెంబర్స్ అందులో ఉన్నారు at the time of incident, and only till now 39 dead bodies are identified. Dead bodies are identified, 9 dead bodies are missing. అంటే ఇప్పటి వరకు ఐడెంటిఫై చేయలేదు. అంటే ప్రభుత్వంలో బృందం లేదా? ఐడెంటిఫై ఎందుకు చేయలేకపోతున్నారు? ఎన్డీఆర్ఎఫ్ బృందం అద్భుతంగా పనిచేసింది, కానీ ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోతున్నారు? లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఐఏఎస్లు, కలెక్టర్లు వచ్చి, లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఐడెంటిఫై చేస్తున్నారు. అట్లాగే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మన జిల్లా కలెక్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి చెప్తున్నాను, మేడం గారు, తొందరలో బాడీని ఐడెంటిఫై చేయండి. ప్లస్ ఈ కంపెనీ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాడిని 100% వాని మీద ఎఫ్ఐఆర్ కేసు బుక్ చేసి వాడిని జైలుకు పంపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 100% ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ముందు ముందు జరగకుండా కాపాడాలనంటే వాళ్ళకున్న అర్హతలు ఏంటిది, క్వాలిఫికేషన్స్ ఏంటిది, ఆ క్వాలిఫికేషన్కు సంబంధించిన వాళ్ళనే పోస్టులు తీసుకున్నారా, లేకుంటే తక్కువ జీతానికి పనిచేస్తారని చెప్పేసి అన్స్కిల్డ్ పర్సన్స్, స్కిల్ లేని వాళ్ళని, ఆ కంపెనీ మిషన్స్ ఏ విధంగా ఆపరేషన్ చేయాలో తెలియని వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టుకోవడం జరిగింది. 2 డేసే జాయిన్ అయ్యిండు ఈ అబ్బాయి. ఈ అబ్బాయిని పెట్టుకున్నారు. పాపం ఆయన పరిస్థితి ఏంటిది, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ బ్రదర్స్ వాళ్ళందరూ ఇక్కడ చూడండి చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎవరైనా అధికారులు వచ్చి చెప్తారేమని ఇప్పటి వరకు వాళ్ళకి ఎలాంటి సమాచారం అందట్లేదు. కనీసం వాళ్ళ బాబు వాళ్ళ పిల్లలు బతుకున్నారా లేకుంటే ఏం జరిగింది అనేది ఇన్ఫర్మేషన్ కూడా ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. So it is 100% failure of the pollution control board. Pollution control board తూతు మంత్రంగా పనిచేసి వాళ్ళకు పర్మిషన్ ఇస్తున్నది. Pollution control board and drugs control board ఖచ్చితంగా రెగ్యులర్గా మానిటర్ చేయాల్సిందే. చేయకుండా వాళ్ళ వైఫల్యం. మొన్ననే సంగారెడ్డిలో ఎస్పీ ఆర్గానిక్లలో 6 మెంబర్స్ చనిపోయారు. తర్వాతనైనా ప్రభుత్వం మేల్కొని వీటి మీద రెగ్యులర్ మానిటర్ చేయాల్సింది కదా. ఇన్సిడెంట్ అయితేనే చేస్తారా? ఇన్సిడెంట్ అయిన తర్వాత సీఎం గారు వస్తారు, మంత్రులు వస్తారు. మీకు కాకముందే పని చేయండి. పని చేస్తే, అద్భుతంగా పనిచేస్తే, రెగ్యులర్గా మానిటర్ చేస్తే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉంటాయి కదా. ఇంకొకటి 35 ఇయర్స్ నుంచి అవే మిషన్స్ పనిచేపిస్తున్నారు ఈ కంపెనీస్లో. 35 ఇయర్స్ నుంచి ఒక మిషన్స్ పనిచేస్తున్నాయంటే మిషన్స్ ఎక్స్పైర్ కావా? అంటే మిషన్స్ 100 సంవత్సరాలు కూడా పనిచేపిస్తారా? సో ఖచ్చితంగా మానిటర్ చేయాలి కదా. చేయకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు వాడు. ఎక్కడున్నా సరే ఈ కంపెనీ ఎండి ఖచ్చితంగా రావాలి, వాని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, వాడిని జైలుకు పంపించాలి. ఇంకొకటి ఖచ్చితంగా వీళ్ళనందరికీ 100% కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఇది ఒక చాలా బాధాకరమైన విషయము. మనం అప్పట్లో టెక్స్ట్ బుక్స్లలో చదువుకున్నాం భోపాల్ ఘటన, గ్యాస్ లీకేజ్ వల్ల చనిపోయారని. మళ్ళా నేను పుట్టిన తర్వాత ఇంత పెద్ద 39 మెంబర్స్ ఇప్పటి వరకు చనిపోయారంటే ఇంత పెద్ద ఘటన అంటే ప్రజెంట్ నేను ఇప్పుడే చూస్తున్నాం కాబట్టి మన భారతదేశంలో ఇది చాలా బాధాకరమైన విషయము. వీళ్ళందరినీ ఆదుకోవాలి. ఇంకొకటి చనిపోయిన వాళ్ళు తరపున వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో చదువుకున్న వాళ్ళు, వాళ్ళ అర్హతలను బట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఒక ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళ జీవితాలను ఆదుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీస్ని ఆదుకోవాలని కోరడం జరుగుతుంది. Thank you.
రాష్ట్రాలని ఈ సిగాచి కంపెనీలో దాదాపు ఇక్కడ ఏదైతే బీహార్, ఒడిస్సా, వేరే వేరే రాష్ట్రాల నుంచి పనిచేస్తున్నారు. దాదాపు ఇక్కడ ఈ తెలుగు రాష్ట్రాల గురించి 14 మందిగా గుర్తించారు అధికారులు. 9, 8 మంది కేవలం ఏపీ నుంచి ఉన్నట్లు తెలుస్తుంది. ఏపీ అధికారులు, వేరే వేరే రాష్ట్రాల నుంచి అధికారులు కూడా ఇప్పటికీ స్పందించారు. ఏపీ నుంచి ఎవరు స్పందించలేదు. మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి, ఇక్కడ ఆదుకోవాలని వాళ్ళు బాధితులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో ఆసిఫ్, మహాన్యూస్, సంగారెడ్డి నుండి.